అత్యవసర సమయాల్లో మెరుగైన వైద్య చికిత్సలు చేయించుకున్న వారికి సీఎం రిలీఫ్ ఫండ్ ఎంతగానో ఉపయుక్తంగా ఉంటోందని ప్రభుత్వవిప్ రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు అన్నారు. బుధవారం మధ్యాహ్నం రాయదుర్గంలో 30 మంది లబ్ధిదారులకు 16,80,000 రూపాయలు విలువైన సిఎం సహాయనిధి చెక్కులను ఆయన చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుండి నేటి వరకు ఒక రాయదుర్గం నియోజకవర్గంలోనే 1,30,00,000 రూపాయలు లబ్ధిదారులకు ఆర్థిక సహాయం అందజేశారని వెల్లడించారు. లబ్ధిదారులు సీఎం సహాయ నిధిపై ఆనందం వ్యక్తం చేస్తున్నట్లు వెల్లడించారు.
అత్యవసర సమయాల్లో ఆర్థిక స్తోమత సహకరించకపోయినా వైద్యానికి డబ్బులు ఖర్చు పెట్టుకొని ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా కొంత ఉపశమనం పొందుతున్న ఎంతోమంది పేదలు ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత చాలా ఉదారంగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆర్థిక సహాయం అందజేయడం జరుగుతూ ఉంది. రాయదుర్గం నియోజకవర్గంలోనే ఇప్పటిదాకా 1,30,00,000 రూపాయల డబ్బులు ఈ రకంగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి తీసుకొచ్చి ఈ నియోజకవర్గ ప్రజలకు అందించాం. ఈరోజు 30 మందికి 16,80,000 రూపాయలు విలువ చేసే చెక్కులను పంపిణీ చేశాం. చాలామంది పేద కుటుంబాల వాళ్ళు పక్కనే ఉండే బళ్ళారి కానీ లేకపోతే బెంగళూరు నగరాల్లో ఆసుపత్రుల్లో చికిత్స పొంది ఆ బిల్లును తీసుకొచ్చి మాకు ఈ ఆర్థిక భారము మోయలేకుండా ఉన్నాం, బాగా ఎక్కువైంది, మాకు ఎంతో కొంత సహాయం చేయించమని అడిగినప్పుడు వాళ్ళ వివరాలన్నీ తీసుకొని ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తులు పెట్టించి ఈ రకమైన సహాయం అందిస్తూ ఉన్నాం. దీనివల్ల చాలామంది పేదలు ఆర్థికంగా వాళ్ళ కలుగుతున్న ఉపశమనం వల్ల ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో ఇంకా ఇంకా ఈ రకమైన సహాయాన్ని అందించడానికి శక్తి మేరకు కృషి చేస్తామని ప్రజలకు నేను మాట ఇస్తాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.